హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel around the all subjects. ఈరోజు ఒక సెంటిమెంట్ కథతో మీ ముందుకు వచ్చాను. కొత్త సబ్జెక్టు. దీని పేరు కర్మ ఫలం. అంటే ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాలనేది దీనిలో సారాంశం ఉంటుంది, మెసేజ్ ఉంటుంది. సరే, కథలోకి వెళ్దాం. పేదరికపు బాల్యాన్ని తట్టుకుంటూ అందరితో తన్నులు తింటూ ఎల్కేజీ యూకేజీల దశలు దాటి వీధి బడిలో ముగిసిన ఎలిమెంటరీ విద్య. ఏమాత్రం సబ్జెక్టు ఎలివేషన్ లేకుండా హై స్కూల్లో అడుగు. ఆ సబ్జెక్టు తలకెక్కని ఓ పిడుగు. తల్లిదండ్రులు నాపై నిర్మించుకున్న ఊహల మేడలు నా మెడలు వంచుతుంటే కారాగార లాంటి క్లాసుల్లో గానుగెద్దుల్లా పుస్తకాల్లోని విషయాలను నెమరు వేసి నెమరు వేసి 10వ తరగతిలో ఫస్ట్ ర్యాంకుతో జీవితంలో 10వ మెట్టు వీరోచితంగా ఎక్కిన విజయగర్వం. అదే స్ఫూర్తితో అమ్మా నాన్నల ప్రోద్బలంతో డిగ్రీల మోత మోగించి పై చదువుల కోసం అమెరికా ప్రయాణాల కలల సౌధం కళ్ళల్లో నింపుకున్నా. అమ్మా నాన్నల విషయంలో చెవిలో ఆ విషయం వేస్తే నిటారుగా నిలబడి నీళ్లు నమిలి నీరు గార్చారు. మా వల్ల కాదన్నారు, ఆలోచన మానుకోమన్నారు, ఇంకా అప్పులు చేయమని కరాఖండిగా చెప్పేశారు. కొడుకు కంటే ఎక్కువ అని కోర్టులో లాయర్లా వాదించి తలతాకట్టులు, అమ్మకాలు, ఆస్తులు ఆ విషయాలన్నీ గుర్తు చేసి వాదించి వేధించి సాధించి విమానం ఎక్కి వినువీధుల గుండా విదేశాల్లో అడుగుపెట్టా. ఓ పక్క చదువు, మరో పక్క పార్ట్ టైం ఉద్యోగం. సంవత్సరాలు గడిచాయి. విధికి తల వంచి వీసా పుచ్చుకుని విమానం ఎక్కి స్వదేశం వచ్చి వివాహం తంతు పూర్తి చేసుకొని అమ్మానాన్నల కన్నీళ్లు తేలిగ్గా ఓ ఖరీదైన కర్చీపుతో తుడిచి వారి చేయి విడిచి భార్య చేయి పట్టుకుని విదేశాల్లో వినోదంగా విహరించి ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి పుట్టినూరు వెళ్ళలేక, వీసాలు దొరకక సొంత ఊరి విషాదాలన్నిటికీ వాట్సాప్ సంతాప సందేశాలతో సమాధానాలు ఇచ్చా.
పెళ్లి రోజులు, పుట్టినరోజులు, హాయ్ బాయ్ల సందేశాలతో సందడి చేసి భార్యా పిల్లల సంతోషం కోసం, నేను స్థిరపడడం కోసం డాలర్ల డబ్బు దండిగా ఖర్చు పెట్టి ఎంజాయ్ చేశా. తర్వాత పిల్లలకు, పెద్దలకు రోగాలకి, చదువులు, సొంత బంగళా, ఖరీదైన సొంత బంగళా, వచ్చే పోయే ఉమ్మడి బంధువులు, స్నేహితులు, విందు వినోదాలు, కాలక్షేపాల కోసం కాసులన్నీ మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు చేశా. చాకరీ పెరిగి, డబ్బులన్నీ తరిగి, కండలన్నీ కరిగి, 10 ఏళ్ల కాలం గిర్రున తిరిగి, ఏదో తత్వజ్ఞానం బోధపడి ఆలోచనలన్నీ మారి మళ్ళీ స్వదేశంపై మమకారంతో పెరిగి ఒక్కసారి వీసా పుచ్చుకుని పుట్టినూరులో అడుగు పెడితే అడుగంటిన ఆరోగ్యాలతో ప్రాణాలు కళ్ళల్లో పెట్టుకుని బతుకుతూ మా కోసమే వృద్ధాశ్రమంలో ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు, కరిగిపోయిన వయస్సుతో తాత ముత్తాతల లాంటి పెద్దలు తమకు కడచూపు కూడా లేకుండా కనుమరుగైన తీరు, తమలాగే రెక్కలొచ్చిన పక్షుల్లా దేశం విడిచి ఎగిరిపోయిన వాళ్లతో జీవం కోల్పోయిన ఇళ్ల లోగిళ్ళు, ఏదో అసంతృప్తి మరేదో సంతృప్తి మధ్య ఊగిసలాటతో తిరుగు ప్రయాణం, బంధాల వరుసలే తెలియని, బంధుత్వాలకు విలువే ఇవ్వని భార్య పిల్లలతో ఒంటరి వనవాసంలా గడుపుతున్న జీవితం. పాశ్చాత్య ధోరణిని పదిలంగా మనసు నిండా నింపుకున్న నా పిల్లలు ఎవరినో ప్రేమించామని, లక్కీగా పెళ్లి కూడా చేసుకున్నామని, లవ్లీగా ప్రేమించామని, లక్కీగా పెళ్లి కూడా చేసుకున్నామని భాగస్వాములైన భార్యలతో నేరుగా ఇంటిలోకి ప్రవేశం. మనసు మోగ రోదన, కాదనలేని వేదన, కలహాలతో వేగి కన్నీళ్లతో సాగి కొంతకాలానికి సర్దుకుపోయి పరిస్థితులకు సాగిలపడ్డాం. తలకెక్కిన మదంతో తల్లిదండ్రులను పట్టించుకోకుండా దేశం విడిచిన నేను నేడో రాణివాసంలో ఉన్న పంజరంలో ఉన్న చిలుకల బలవంతపు బంధాలకు బందీగా ఉంటున్నా. నేను ఉద్యోగం చేస్తున్న కంపెనీ వాళ్ళు తొలగించిన ఉద్యోగుల లిస్టులో ప్రప్రథమంగా నా పేరే కావడంతో, మొదటిది నాదే కావడంతో చేస్తున్న ఉద్యోగం ఊడి నన్ను కలవరానికి గురి చేసి అనారోగ్యం పాలయ్యా. నా భార్య నేను పరిస్థితుల గురించి చర్చించుకుంటూ ఉంటే ఇండియాకు వెళ్ళి తాతగారిని నానమ్మను చూసుకుంటూ ఉండమని వారి భార్యల ప్రోద్బలంతో నా కొడుకుల సలహా. అవి కార్యరూపం దాల్చడానికి ఎంతో సమయం పట్టలేదు. నేను విదేశాలకు వెళ్లకుండా అప్పుడే ఇక్కడ అమ్మా నాన్నలను చూసుకుంటూ ఉంటే, సొంత ఊర్లోనే ఉంటే ఇప్పుడు ఆలోచించి ఏం ప్రయోజనం? ఇవాళ ఈ పరిస్థితి చేతులారా నేను చేసుకున్నదే.
భూతకాలమంతా భూతంలా ఓ కలలా కలగా ప్రత్యక్షంగా కళ్ళ ముందు కదలాడుతుంటే మత్తుగా తెల్లవారిన తర్వాత కూడా వృద్ధాశ్రమంలో అరుగు మీద గాఢంగా నిద్రపోతున్న నన్ను ఎవరో తట్టి నిద్రలేపారు. ఎవరా అని చూస్తే కోడళ్ళ వెంట నా కొడుకులు అమెరికా నుండి ఆగమనం. 70వ జన్మదిన శుభాకాంక్షలు నాన్న అంటూ మరిచిపోయిన నా జన్మదినాన్ని నాకు గుర్తు చేశారు. ఓ పళ్లతో నిండి ఉన్న సంచిని నోట్లో నమలడానికి పళ్ళు లేని నా చేతిలో పెట్టారు. ఆ అరుగు మీద పక్కనే అందరినీ కూర్చోబెట్టుకుని మనసులోనే ఆశీర్వదించా. ఎప్పటికైనా ఏమనంటే, ఎప్పటికైనా మీరు కూడా ఈ అరుగు మీద మా అమ్మా నాన్నలాగా నాలాగా చేరి ప్రశాంతంగా బతికే రోజు రావాలని. ఎందుకంటే కర్మఫలం ఎవరైనా అనుభవించాల్సిందే కదా మరి. ఇదండి కథ, కథానిక. ఒక రకంగా ఒక వ్యక్తి స్వాగతం పడుకుని కలగంటాడో ఆ గతమంతా కలలా వచ్చి చివరిలో పిల్లల దగ్గరికి వస్తారు. అంటే అమెరికాలో ఉన్న పిల్లలు తల్లిదండ్రులు విదేశాలకు వెళ్ళిపోవడము, వద్దన్న విదేశాల్లో ఉండడము, ఇక్కడ ఎవరు చూసేవాళ్ళు లేకపోవడం, వాళ్ళ మానసిక వేదన. మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఏం చేస్తారో, ఇదే జరిగిన దానికి ఇట్లా జరుగుతుంటుంది. ఇది అంటే మనం తల్లిదండ్రులను చూసుకోవడం ప్రధానం అనేది నా ఉద్దేశం. ఇందులో అంతర్లీనంగా ఉన్న మెసేజ్ని నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.